అమరావతి సచివాలయం నుంచి రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి నీరబ్ కుమార్ కనుడు భూగర్భ వనరుల శాఖ డైరెక్టర్ ప్రవీణ్ కుమార్ నిర్వహించిన వీక్షణ సమావేశంలో జిల్లా నుంచి కలెక్టర్ తమీం అన్సారియా ఎస్పీ గరుడు సుమిత్ సునీల్ పాల్గొన్నారు అనంతరం కలెక్టర్ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు సోమవారం నుంచి ఉచిత విసుక విధానం అమలుకు నిర్దిష్ట చర్యలు తీసుకుంటున్నట్లు తెలిపారు జరుగుమల్లి మండలం చతుకుపాండోని స్టాక్ పాయింట్ పరిశీలించారు సంబంధిత శాఖల అధికారులు సమన్వయంతో వ్యవహరించి లోపాలకు తావు లేకుండా ఇసుక అందించాలని పేర్కొన్నారు జేసీ గోపాలకృష్ణ గన్నుల శాఖ డిడి జగన్నాథరావు ఒంగోలు ఎస్పీ కిషోర్ బాబు తహసీల్దార్ చక్రవర్తి ఎస్ఐ దయాకర్ పాల్గొన్నారు மண்டிவாஸ் <laughs> ఏజెన్సీ పైన కొన్ని లోన్ చేయడం అండి మిగతా బిల్ రాయడం అన్ని మన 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 గవర్నమెంట్ బిల్స్ అయ్యి రేపు బిల్ చూడొస్తాము మనకి సార్ తెప్పిస్తుంది மனவ உடல் போட்டு அந்த వాటిని కూడా మేము సబ్బు రెవెన్యూ వారు మనం జూన్ నెలలో అంతకుముందు కూడా వాటిని వాల్యూ చేసి వాటి వివరాలు మీకు వివరాలు ఇవ్వడం జరిగింది ముఖ్యంగా చెప్పారు దానికి కొన్ని విధానాలు కూడా చెప్పారు అందులో భాగంగా మనం ఈ ఎజెండాలో వచ్చే వారి వారిలో ఇక్కడ నేను తీసుకోవాల్సి ఉంది వాటిని వాల్యూమ్స్ కూడా మనం ఇవ్వడం జరిగింది ప్రస్తుతము డాక్టర్స్ మనం ఐడెన్స్ చేయడం మనకి డీసెల్ చేసిన పాలసీ మనం ఎలా రెండోది లాస్ట్ ఆఫ్ స్టాక్ యార్డ్ ఇది ఒకటి మనం అది కూడా మనం గవర్నమెంట్ ప్రాప్తా కూడా మనం నిర్ణయించుకో జరిగింది మేడం ఒక డిపో జాయింట్ అకౌంట్ కూడా మన గారు ప్లస్ రెడీ మైస్తో ఓపెన్ చేయమన్నారు మేడం ఆల్రెడీ ఒక అకౌంట్ కూడా ఓపెన్ చేస్తాం మేడం దానికి ఆల్ డిజిటల్ డిజిటల్ పేమెంట్స్కి ఏవైతే ఉన్నాయో అన్ని ఏర్పాట్లు చేయమన్నా చేస్తాం మేడం మన క్యూఆర్ కోడ్ అన్నీ కూడా తీసుకున్నాం మేడం ఈ స్టాక్ యాడ్ కూడా మనం అక్కడ ఆఫీసుకి కూడా ఇవ్వడానికి అన్ని ఏర్పాటు చేస్తాం తర్వాత అపాయింట్మెంట్ ఆఫ్ ఇన్ఛార్జ్ పబ్లిక్ కస్టోడీలో రీచ్ స్టాక్ बात देखो, डिस्टेंटेड बड़ी डीएनए सिक्का से बना, ये लेवल आंगल में डिस्पलेर है, बोलो अरेंजमेंट्स आर फॉकल रियारे और रियारो सोसाइटी। लेटे मिला इच्छा, लेटे मिला इच्छा। ओन है, ये एमआरएस की चल रहा है, आंटा लोग चेंज करना। इस नंबर से इसे सब इसी पे एंट्रास्ट फॉर्म ट्रांसफर क वहीं उन्हें आए तो जाने जरूर होगा। क्योंकि हम इतना लेंस लेंस वाले नहीं हैं। वो चार की पुलिस डिपार्टमेंट तो और कैसे नहीं होता कि साइको ट्रॉली? हम्म हम्म तो यहाँ मार्क ऑफ रेवेन्यू डिपार्टमेंट, पुलिस डिपार्टमेंट, मी माइंस, तब वाटा इरिगेशन जो चाहिए अगर इरिगेशन डिपार्टमे� సెక్యూరిటీ పాయింట్ ఆఫ్ రెవెన్యూ డిపార్ట్మెంట్ ఆబ్వియస్లీ ఉంటారు ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ఇంజనీరింగ్ సెక్షన్ కాబట్టి పెట్టి అండ్ లోకల్ గా ఇది నామినేటింగ్స్ అమ్మా ఏజెన్సీ లోకల్గా ఎలా దట్ ఈ మెయిన్ గా ఇక్కడ నుంచి కమిటీ కమిటీ వుడ్ బి రెస్పాన్సిబుల్ ఫర్ ఆల్ దిస్ ఐడ్ ఇప్పుడు అక్కడ ఉన్న ఆక్టివిటీస్ అంటే అక్కడ సెక్యూరిటీ సిమెరా ట్రాన్స్పోర్ట్ వాళ్ళు అయితే అది రోడ్ మీద చెక్ చేస్తారు స్టాప్ చోట్ల మెయిన్లీ లోడింగ్ దెన్ బుక్స్ మెయింటైన్ చేయడం బిల్స్ ప్రాపర్ గా ఇవ్వడం సో ఫైవ్ మెంబర్స్ ఉంటారు బట్ దాంట్లో ఇంజనీరింగ్ సెక్షన్ ఎవరు ఉన్నారో వాళ్ళు దేన్ని మెయింటైన్ తీర్చిన విషయం ఉంటే ఆ పెద్దది సో లోకల్గా వారు ఎవరిని ఎన్కేజ్ అక్కడ పెట్టుకుని జేసీ పెట్టుకొని అది మెషన్ చేసి ఇవ్వడము అది అన్నీ వాళ్ళకి వస్తుంది